Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 15వ భాగాన్ని వినేద్దాం. కొన్ని రోజుల క్రితం దేవ్ కాల్ చేసి పాపకి యాక్సిడెంట్ చేయించింది నువ్వేనా అని అడిగాడు. అంటే పాపపై ఇది వరకు కూడా అటాక్ జరిగింది, మళ్ళీ ఇప్పుడు అసలు అంత చిన్న పాపని చంపాల్సిన అవసరం ఎవరికుంది అని కొంచెం ఆలోచించాక వికాస్కి కాల్ చేశాడు ప్రణవ్. ఏంటి మిత్రమా, చాలా రోజుల తర్వాత ఈ అల్పజీవికి నీకు గుర్తొచ్చాడనుకుండా అన్నాడు వికాస్. కొంచెం బిజీ ఉన్నాలేరా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చెప్పురా, ఏంటో అది, నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తా అన్నాడు వికాస్. ఆ దేవుగాడి కూతురుపై ఉదయం గుడిలో అటాక్ జరిగింది అంటూ జరిగింది అతనికి చెప్పాడు ప్రణవ్. వాట్, మళ్ళీ అటాక్ జరిగిందా? నేను ఇంతకు ముందే వాడితో మాట్లాడాను, ఈ విషయం చెప్పలేదే అన్నాడు వికాస్. జరిగింది వాడికి తెలియదు, నువ్వు కూడా చెప్పకు, అసలు ఎవరిదంతా చేశారో కనుక్కో అన్నాడు ప్రణవ్. నేను కూడా అదే పనిలో ఉన్నాను, ఇంతకీ నీ ప్రియమైన శత్రువు కూతురి మీద అంత కన్సర్న్ ఎందుకో అన్నాడు వికాస్. వాడు ఎంత దుర్మార్గుడైనా పాప విషయంలో చూస్తూ ఉండలేకపోతున్నాను, అయినా వాడి గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు ప్రణవ్. ఎందుకురా మీరు ఇలా తయారయ్యారు, అటు వాడు ఇటు నువ్వు, అసలు ఏమైంది మీ మధ్య అన్నాడు వికాస్. ఏమైందో నేను ఎందుకు ఇలా ఉన్నానో వాడిని అడుగు తెలుసుకో, ఇంకొక విషయం, ఈ అటాక్ గురించి వాడికి చెప్పకు అని కాల్ కట్ చేశాడు. ప్రణవ్ చెప్పింది విన్నాక వికాస్ తన టీంకి ఫోన్ చేసి మీటింగ్ అరేంజ్ చేశాడు. దేవ్ ఆఫీస్కి వెళ్తుంటే నందు అతని దగ్గరకు వచ్చి, సార్ యుక్తాను స్కూల్కి తీసుకెళ్ళొచ్చా అంది. ఏంటి కొత్తగా నన్ను అడుగుతున్నావు అన్నాడు దేవ్ టిఫిన్ చేస్తూ. గుడికి తీసుకువెళ్ళానని పొద్దున్నే కొట్టారు కదా అందుకే అంది. దేవ్ తన చేతి వేలు పడిన ఆమె బుగ్గను చూసి యుక్తాను స్కూల్లో డ్రాప్ చేశాక ఆఫీస్కి రా అని హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆఫీస్కా? ఇప్పుడు ఆఫీస్కి ఎందుకు? ఏ ఇక్కడ కొట్టింది సరిపోలేదా అని బుగ్గపై చేయి వేసుకుని, సచ్చినోడు ఎంత గట్టిగా కొట్టాడు, నాకు ఇంకా నొప్పి పోలేదు, అది చెయ్యా లేదా ఏదైనా వెపనా అనుకుని యుక్తాని ఎత్తుకుని, యుక్త మనం స్కూల్కి వెళ్దాం పదా అంది. అమ్మా నాకు భయంగా ఉంది, ఆ బూచాలు మళ్ళీ వస్తారేమో అని అంది యుక్త. ఏం రారు యుక్త, వాళ్ళని ఆ అంకుల్ కొట్టారు కదా, ఇక మన జోలికి చస్తే రారు అని యుక్తాకి ధైర్యం చెప్పి స్కూల్కి తీసుకెళ్ళింది. యుక్తాను క్లాస్ వరకు తీసుకెళ్ళింది. ఎందుకైనా మంచిదని యుక్తాని జాగ్రత్తగా చూసుకోమని టీచర్కి చెప్పింది. ఆ తర్వాత దేవ్ రమ్మన్నాడు కదా అని స్కూల్ నుండి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి దేవ్ క్యాబిన్ బయట నిలబడి, సార్ లోనికి రావచ్చా అంది. తనని చూసిన దేవ్ రా అన్నాడు. నందు లోపలికి వెళ్ళి అతని ఎదురుగా నిలబడింది. దేవ్ ఏదో ఫైల్ చెక్ చేస్తూ, యుక్త స్కూల్కి వెళ్ళిందా అన్నాడు. అంది నందు. సరే డోర్ లాక్ చేసి ఇలా రా అని నందుతో అని ఎవరికో కాల్ చేసి, నేను ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, నేను మళ్ళీ కాల్ చేసే వరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అన్నాడు. సార్ డోర్ లాక్ చేసి మళ్ళీ కొడతారా అంది నందు. అదంతా నీకెందుకు, ముందు డోర్ క్లోజ్ చేయి అన్నాడు దేవ్ సీరియస్గా. నందు వెంటనే డోర్ క్లోజ్ చేసి అతని ముందు నిలబడింది. దేవ్ నందు చేయి పట్టుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. సార్ ఏం చేస్తున్నారు మీరు, వదలండి అంది నందు. ఏయ్ ఎందుకు అరుస్తున్నావు, నేను నీ మొగుణ్ణి, నిన్ను దగ్గరకు తీసుకునే హక్కు నాకుంది అంటూ ఆమెను తన రెండు చేతుల్లో చుట్టేసి ఆమె చెంపను చూస్తూ నొప్పిగా ఉందా అన్నాడు.
కొడితే నొప్పిగానే ఉంటుంది కదా సార్ అంది నందు. అవునా, నేను ఆ నొప్పికి మందిస్తాను అంటూ ఆమె బుగ్గపై కిస్ చేసి తగ్గిందా అన్నాడు. అతని స్పర్శకి ఎప్పుడో కోమాలోకి వెళ్ళిన నందు ఊహూ అంది. అతను మరో ముద్దిచ్చి ఇప్పుడు తగ్గిందా అన్నాడు. ఊహూ అంది నందు మళ్ళీ. అలా అతను ముద్దు పెడుతూ ఉన్నాడు. ఆమె ఊహూ అంటూనే ఉంది. ఇంతలో మేడం ఆఫీస్ వచ్చింది అని డ్రైవర్ పిలుపుతో దేవ్ తలుపుల్లో నుండి బయటకొచ్చి, ఏంటి ఇలాంటి కల వచ్చింది నందు, ఈ మధ్య నీకు డ్రీమ్స్ ఎక్కువయ్యాయే, వాడు కలలో కూడా నీతో అలా ప్రవర్తించడు, నువ్వు ధైర్యంగా వెళ్ళు అని తనకి తాను చెప్పుకుని కారు దిగి ఆఫీస్లోకి అడుగుపెట్టింది. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి నందుని చూడగానే పైకి లేచి, గుడ్ మార్నింగ్ మేడం, సార్ మీరు వస్తారని చెప్పారు, ఆయన మీటింగ్లో ఉన్నారు, మమ్మల్ని ఆయన క్యాబిన్లో వెయిట్ చేయమని చెప్పారు అంది. నందు సరే నీ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళబోతూ, అమ్మో మళ్ళీ ఇది మధ్యలో ఆగిపోతే నా పని అంతే అనుకుని మెట్ల మీద నుండి పైకి వెళ్ళింది. స్టాఫ్ అంతా ఆమెను చూసి గుడ్ మార్నింగ్ మేడం అంటూ విష్ చేశారు. ఏంటి వీళ్ళంతా ఇంత మర్యాద ఇస్తున్నారు, రాక్షసుడికి నాకు పెళ్ళైందని వీళ్ళకు కూడా తెలిసిందా అనుకుని వచ్చిరాని నవ్వు వాళ్ళ ముఖాన పడేసి దేవ్ క్యాబిన్కి వెళ్ళింది. ఈయన గారికి మీటింగ్ ఉన్నప్పుడు నన్నెందుకు పిలవడం, అసలు ఎందుకు పిలిచాడు అనుకుంటూ దేవ్ చైర్ దగ్గరికి వెళ్ళి ఆ చైర్లో దేవ్ ఉన్నట్లు ఊహించుకుని, ఏంటమ్మా మార్నింగ్ ఏమో చెంప పగలు కొట్టావు, కలలో ఏమో దగ్గరకు తీసుకుని మరీ కిస్ చేసావు, మరి ఇప్పుడు ఏం ట్విస్ట్ ఇస్తావు? నువ్వు సారీ చెప్పినా కలలోలా కిస్ ఇచ్చినా నేనేమి కరిగిపోను, అయినా నువ్వు నిజంగా రాక్షసునివే. పాపం ఆ ఆపద్బాంధవుడు ప్రణవ్ని లవర్ని పెళ్లి చేసుకున్నావు, అతని కోపం చూస్తుంటే తెలుస్తుంది నువ్వు అతన్ని ఎంత హర్ట్ చేసావో. ఒకరు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదా నీకు అని ఇంకా అతన్ని తిడుతూ ఉండగా డోర్ ఓపెన్ అయింది. ఆ సౌండ్ విన్న నందుకి దేవ్ వచ్చాడేమో అనుకుని గుండె ఆగినంత పనైంది. గుండెలపై చేయి వేసుకుని, దేవుడా ఏంటయ్యా నన్ను ఇలా ఇరికించావు, వాడు నా మాటలు గనక వింటే ఈరోజు నా చావు కన్ఫామ్ అనుకుని మెల్లిగా డోర్ వైపు తల తిప్పింది. అక్కడ శ్రద్ధ నందుని కోపంగా చూస్తూ నిలబడింది. శ్రద్ధని చూసిన నందు, అమ్మయ్యా వచ్చింది ఇదే, ఇంకా రాక్షసుడు వచ్చాడేమో అని భయపడి చచ్చా, అయినా ఇప్పుడు ఈయన శూర్పణఖ ఎందుకు వచ్చినట్లు అనుకుంది. శ్రద్ధ ఫాస్ట్గా లోపలికొచ్చి, నాకు దేవ్కి మధ్య రావద్దని నీకు చిలక్కు చెప్పినట్లు చెప్పాను, కానీ నువ్వు తనని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నువ్వు దేవ్కి విడాకులిచ్చి అతని లైఫ్లో నుండి వెళ్ళిపో అంది. నేను కూడా అప్పుడే నీకు ఎలక్కు చెప్పినట్లు చెప్పాను కదా, ఎందుకు ఇప్పుడొచ్చి అంత ఆవేశపడుతున్నావు? ముందు ఈ మంచినీళ్ళు తాగి కూలవ్వు అని టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్ తీసి శ్రద్ధకి ఇవ్వబోయింది నందు. శ్రద్ధ ఆ గ్లాసు విసిరికొట్టి, నేను చెప్పిందేంటి, నువ్వు చెప్తుందేంటి, నువ్వు దేవ్ లైఫ్లో నుండి వెళ్తావా లేదా అంది అరుస్తూ. నందు చెవులకి అడ్డుగా చేతులు పెట్టుకుని, ఏయ్ ఎందుకలా బర్రిగొంతేసుకుని అరుస్తా? నువ్వు ఇంకా గట్టిగా అరిచినా నా సమాధానం ఒకటే, నేను నా మొగుడిని వదిలి ఎక్కడికి వెళ్ళను. ఈ సమాధానం నీకు చాలనుకుంటా, ఇక వెళ్ళి ఇక్కడి నుంచి, అనవసరంగా బంగారం లాంటి గ్లాస్ పగలగొట్టావు అంది. ఇక్కడున్న ప్రతి వస్తువు మా ఆయన కష్టపడి సంపాదించాడు అంది. నువ్వు వెళ్ళకపోతే నేనే వెళ్ళేలా చేస్తా, నిన్ను చంపైనా దేవు భార్యని అవుతా అంది శ్రద్ధ.
ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు? నువ్వు చంపుతా అంటే భయపడే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. నువ్వు ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే నిన్ను చంపి మూసీ నదిలో పడేస్తా అంది నందు కింద పడిన గ్లాస్ పీసెస్ తీస్తూ. నన్నే చంపుతా అంటావా? చెప్తా నీ పని అంటూ పగిలిన గ్లాస్ పట్టుకున్న నందు చేయి కాలితో తొక్కింది శ్రద్ధ. శ్రద్ధ అలా చేయగానే ఆ గాజు పెంకులు నందు చేతికి గుచ్చుకున్నాయి. ఏయ్ రాక్షసి, కాలు తీ అంది నందు నొప్పిని భరిస్తూ. నేను తీయను, చూసావా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అంది శ్రద్ధ పొగరుగా. అవునా, ఇప్పుడు నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తా అంటూ నందు తన ఇంకో చేతితో శ్రద్ధ కాలు పట్టుకుని లాగింది. అంతే, శ్రద్ధ దబీమని కింద పడింది. నందు వెంటనే పైకి లేచి తన చేతికి గుచ్చుకున్న గాజు పెంకులు తీసి శ్రద్ధ మెడ దగ్గర పెట్టి, ఇంతకు ముందు ఏదో అన్నావు కదా, ఏది ఇంకోసారాను అంది. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అంది శ్రద్ధ భయంగా ఆ గాజు ముక్కను చూస్తూ. ఏ కళ్ళు దొబ్బాయా? నువ్వు ఎక్కువ మాట్లాడితే ఈ గాజు పెంకుతో నీ పీక కోసి నిన్ను చంపి రేపు నీ దినం ఘనంగా చేస్తా అంది. నందు కోపం చూస్తుంటే అన్నంత పని చేస్తుందనుకున్న శ్రద్ధ, నందు ప్లీజ్ నన్ను వదులు అంది. అబ్బా ఏమన్నా డబుల్ యాక్షన్ చేస్తున్నావా? ఇంతకు ముందే కదా చంపేస్తా పొడి చేస్తా అన్నావు, ఇప్పుడేమైంది ఆ పొగరు? దా ఇప్పుడు చంపు అంది నందు గాజు పెంకుతో లైట్గా గుచ్చుతూ. సారీ నందు, నీ గురించి తెలియకన్నాను, ఇంకెప్పుడు అలా అనను అంది శ్రద్ధ. సారీ చెప్పావు కాబట్టి ఈసారికి వదిలేస్తున్నాను. ఇంకోసారి దేవ్ నావాడు అంటూ మళ్ళీ నా మొగుడు కోసం వచ్చావో నిజంగా నీ పీక కోస్తా అని శ్రద్ధను వదిలి పైకి లేచి శ్రద్ధ పైకి లేవడానికి చెయ్యి ఇచ్చింది. శ్రద్ధ భయంగా ఆ చెయ్యి అందుకుని పైకి లేచి వచ్చిన దారినే వెళ్ళిపోయింది. శ్రద్ధ వెళ్ళాక నందు రక్తం కారుతున్న తన చెయ్యి చూసుకుని, ఇందాక కోపంలో నొప్పి తెలియదు కానీ చాలా నొప్పిగా ఉంది, రాక్షసి ఎంత గట్టిగా తొక్కిందో, దీని కాలు విరిగిపోను, ముందు గాయాన్ని క్లీన్ చేయాలి అనుకుని దేవ్ క్యాబిన్కి అటాచ్ అయి ఉన్న వాష్రూమ్కి వెళ్ళి బ్లడ్ అంతా క్లీన్ చేసింది. కానీ గాయం లోతు కావడం వల్ల ఇంకా బ్లడ్ వస్తూనే ఉంది. నందు ఇక లాభం లేదని తన చున్నీ చేతికి చుట్టుకొని బయటకు వచ్చింది. అప్పటికే దేవ్ తన చైర్లో కూర్చునున్నాడు. హౌస్ కీపింగ్ అమ్మాయి కింద పడిన గాజు పెంకులు తీసి అక్కడ పడిన తన బ్లడ్ క్లీన్ చేస్తుంది. నందు అక్కడ జరుగుతుంది అర్థం కాలేదు. అసలు ఈ రాక్షసుడు ఎప్పుడొచ్చాడు, ఈ అమ్మాయి ఎప్పుడు వచ్చింది అనుకుని దేవ్ ముందు నిలబడి, సార్ రమ్మన్నారు అంది. దేవ్ నందుకి సమాధానం చెప్పకుండా, మీనాక్షి క్లీన్ చేయడం అయిందా అన్నాడు. అయిపోయింది సార్ అని ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక దేవ్ నందుని చూస్తూ, నిన్ను రమ్మని చెప్పిన పని అయిపోయింది, ఇలా రా ఫస్ట్ ఎయిడ్ చేస్తా అన్నాడు. అతను ఏం చెప్తున్నాడో నందుకు అర్థం కాలేదు. వచ్చిన పని అయిపోవడం ఏంటి సార్ అంది. అది నీకు అర్థం కాదులే ఇలా అన్నాడు Dev first aid box open చేస్తూ. నందు కదలకుండా అక్కడే నిలబడి ఏదో ఆలోచిస్తుంది. దీనికి ఎప్పుడు ఆలోచనే అంటూ దేవ్ తన చైర్లో నుండి లేచి లేచి వెళ్ళి నందు చేయి పట్టుకుని అక్కడే ఒక పక్కనున్న సోఫాలో కూర్చోబెట్టి ఆమె అరచేతికి కట్టిన చున్ను తీసి పక్కన పడేసి గాయాన్ని క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ వేశాక ఆమె చేతిని వదిలి, ఇక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు. సార్ రమ్మన్నారు, వచ్చాక వెళ్ళిపో అంటున్నారు ఏంటి ఇదంతా అంది నందు.
నీ కోడి బ్రెయిన్కి ఇంకా అర్థం కాలేదా? మార్నింగ్ శ్రద్ధ ఆఫీస్కి వస్తున్నానని మెసేజ్ చేసింది. తనతో నేను మాట్లాడడం కంటే నువ్వు మాట్లాడడమే కరెక్ట్ అని నిన్ను పిలిచాను. నువ్వు ఇచ్చిన షాక్ ఇక జన్మలో ఇక్కడికి రాదు అన్నాడు దేవ్. అంటే నేను తనతో మాట్లాడింది మీరు విన్నారా అంది నందు. వినడం కాదు, చూశాను అని పైన ఉన్న సీసీ చూపించాడు. అది చూసిన నందు షాక్ అయి, అంటే నా చేతికి గాయం ఎలా అయిందో తెలిసి కూడా మీరు ఎందుకు రాలేదు అంది. దానికి దేవ్ నవ్వుతూ, నేను కూడా వద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఏకంగా శ్రద్ధ మెడపై గ్లాస్ పీస్ పెట్టేసరికి ఆగిపోయా. మొత్తానికి ఝాన్సీ రాణి అనిపించావు, కానీ నీ ధైర్యం అంతా మిగిలిన వాళ్ళ దగ్గర చూపించు, నా దగ్గర కాదు అని ఆమె పక్క నుండి లేచి వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు. వీడిని చాలా తక్కువ అంచనా వేశా, వీడితో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేనేదో సారీ చెప్తాడని అనుకుంటే ఇలా షాక్ ఇచ్చాడే అని డోర్ దగ్గర వరకు వెళ్ళి ఆగి, ఎలాగో వచ్చాను కదా, ఆ విషయం గురించి అడిగితే పోలే అని వెనక్కి తిరిగి, సార్ మిమ్మల్ని ఒకటి అడగచ్చా అంది. ఇప్పుడు నీ తింగర ప్రశ్నలకు సమాధానం చెప్పే టైం నాకు లేదు అన్నాడు వర్క్ చేస్తూనే. సచ్చినోడా, నావి తింగర ప్రశ్నలా? నువ్వేదో పెద్ద తెలివైన వాడివైనట్లు. దాని మెడ మీద కాదు, ఈసారి నీ మెడ మీద పెద్ద కత్తి, అప్పుడు ఈ నందు అంటే ఏంటో తెలుస్తుంది అనుకుంది. అది నీ వల్ల కాదులే గాని వెళ్ళి పని చూసుకో అన్నాడు దేవ్ వెంటనే. నందు ఒక్క సెకండ్లో అతని క్యాబిన్ నుండి బయటకొచ్చి, ఇదేంటి వీడి అలా అన్నాడు, నేను మనసులో అనుకున్నాను అనుకుని పైకనేసానా అని ఆలోచించి, హే లేదు లేదు, నేను పక్కా మనసులోనే అనుకున్నాను, కానీ అది వీడికి ఎలా తెలిసింది, కొంపదీసి వీడికి తాంత్రిక విద్యలు ఏమైనా తెలుసా అనుకుని మళ్ళీ మెట్లు దిగి కిందికెళ్ళింది. దేవ్, నువ్వు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయింది. నా టీంలో ఉన్న ఆ బ్లాక్ షీప్ దొరికాడు. వాడిని పట్టుకుని నాలుగు తగిలిస్తే నిజం చెప్పాడు. యుక్తాపై అటాక్ చేయమన్న వాడి ఫోటో ఇంకా అడ్రస్ సెండ్ చేస్తున్నాను చూడు అన్నాడు వికాస్. Thanks రా ఇంత ఫాస్ట్గా కనిపెట్టినందుకు, ఇప్పుడే వెళ్ళి వాడంత చూస్తా అని వికాస్ పంపిన ఫోటో చూసిన దేవ్ షాక్ అయి, వికాస్ are you sure, వీడే నా యుక్తాపై అటాక్ చేయించింది అన్నాడు. అవును దేవ్, ఖచ్చితంగా వీడే. వీడిని ఎక్కడో చూసినట్లు గుర్తు, కానీ గుర్తుకు రావడం లేదు. నువ్వేమైనా గుర్తుపట్టావా అన్నాడు. వాడి సంగతి నేను చూసుకుంటానని కాల్ కట్ చేసి ర్యాక్లో ఉన్న గన్ను తీసుకుని కోపంగా తన క్యాబిన్లో నుండి బయటికెళ్ళాడు. మేడం, ఫోన్ లోపలుంది, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని డ్రైవర్ ఆఫీసులోకి వెళ్ళాడు. ఆ డ్రైవర్కి మర్చిపోవడానికి ఫోన్ అయినా ఉంది, నా మొహానికి ఫోన్ కూడా లేదు. ఎలాగైనా ఈ రాక్షసిని ఒప్పించి ఇంటికెళ్ళాలి అనుకుంది. ఇంతలో దేవ్ ఫాస్ట్గా కార్ డోర్ తెరిచి డ్రైవర్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. ఇదేంటి డ్రైవర్ రాకుండా ఈ రాక్షసుడు వచ్చాడు, ఇప్పుడే కదా వర్క్ ఉందని నన్ను పొమ్మన్నాడు, ఇంతలోనే ఎందుకు వచ్చాడు అనుకుంది నందు దేవుని చూసి. దేవ్ మాత్రం నందుని గమనించలేదు. అతని ధ్యాస అంతా డ్రైవింగ్ పని ఉంది. ఫోన్లో వికాస్ పంపిన ఫోటో చూస్తూ, ఇన్ని రోజులు నువ్వు ఎంత రెచ్చగొట్టినా పోనీలే అని వదిలేశాను, కానీ నువ్వు యుక్తా జోలికొచ్చి నన్ను ఎక్కడ టచ్ చేయకూడదో అక్కడే టచ్ చేసావు. ఇక నా చేతుల్లో నుండి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అనుకుంటూ కారు చాలా అంటే చాలా ఫాస్ట్గా పోనిస్తున్నాడు. ఎంత ఫాస్ట్గా అంటే ఆ స్పీడ్కి నందు కళ్ళు తిరిగేంత.
బాబోయ్, ఏంటి వీడు కారు నడుపుతున్నాడా లేదా ర్యాకెట్ నడుపుతున్నాడా? ఇంకొక నిమిషం ఈ కారులో ఉంటే చచ్చేలా ఉన్నా అనుకుని ధైర్యం చేసి కొంచెం ముందు కొంగి, సార్ కొంచెం స్పీడ్ తగ్గించండి అంది. దేవ్ వెనక్కి తిరిగి, నువ్వేంటి నా కారులో అన్నాడు. నేను మీ కారులో లేను సార్, నేను ఇంటికి వెళ్దామని కారులో కూర్చుంటే మీరే వచ్చారు. ఎలానో ఇంటికే కదా వెళ్తున్నాం, కొంచెం స్లోగా నడపండి, నాకు భయంగా ఉంది. దేవ్ వెంటనే కారు ఆపి, ఒకసారి కారు దిగు అన్నాడు. ఏంటి సార్ భయపడుతున్నా అని ముందు కూర్చోమంటున్నారా? పర్వాలేదు, నాకు ఇక్కడ కంఫర్ట్గానే ఉంది అంది నందు. ఏయ్, అసలే చాలా కోపంగా ఉన్నాను, ఇంకా నన్ను ఇరిటేట్ చేయకు, ఫస్ట్ కారు దిగు అన్నాడు కోపంగా. అది చెప్పడానికి ఇంత ఇరిటేట్ అవ్వడం ఎందుకో అని కారు దిగి ఫ్రంట్ డోర్ తీద్దామని ముందుకొచ్చిందో లేదో కారు రయ్యమని వెళ్ళిపోయింది. నందు నోరు తెరిచి వెళ్తున్న కారునే చూస్తూ, వీడేంటి నన్ను వదిలేసి మెరుపు తీగలా వెళ్ళిపోయాడు అని చుట్టూ చూసి, నేను ఇప్పుడు ఎక్కడున్నాను? నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదే, ఇది ఏ ఏరియానో కూడా తెలియదు, ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి అనుకుని అక్కడ మైల్ స్టోన్ ఒకటి ఉంది, దాని మీద కూర్చుని గడ్డ మీద చేయి పెట్టుకుని దేవ్ మళ్ళీ వెనక్కి వస్తాడేమో చూస్తుంది. కానీ ఎంతకీ అతను తిరిగి రాలేదు. మధ్యాహ్నం అవడం వల్ల ఎండ మండిపోతుంది. దగ్గరలో ఇల్లు కానీ కనీసం బస్ షెల్టర్ కానీ లేదు. ఉదయం నుండి ఏమీ తినకపోవడం వల్ల ఆకలిగా కూడా ఉంది తనకి. సచ్చినోడు ఆడపిల్లని ఇలా ఒంటరిగా నడిరోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంటికి ఎలా వెళ్తుందన్న కామన్ సెన్స్ కూడా లేదు. ఇంటికి వెళ్ళాక ఎందుకు ఇలా చేస్తాడో అడిగి కడిగి పడేస్తాను అనుకుంది. ఇంతలో ఆమె ముందు ఒక బైక్ ఆగింది. ఎవరు అనుకుంటూ నందు తలపైకెత్తి చూసింది. ఆ బైక్పై ఉన్న ఇద్దరు అబ్బాయిలు నందుని చూసి వెకిలిగా నవ్వుతూ, ఏం పాపా ఎండలో కూర్చున్నావు? ఎండ చాలా ఎక్కువగా ఉంది, అసలే ఎర్రగా ఉన్నావు, ఈ ఎండకి ఇంకా కందిపోతావు. నువ్వు ఓకే అంటే ఓయోలో ఏసీ రూమ్ బుక్ చేస్తాం, వస్తావా అన్నారు. అసలే దేవు మీద కోపంగా ఉన్న నందు పైకి లేచి, ఏరా ఎదవల్లారా, మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? ఓయోలో రూమ్ బుక్ చేస్తారా? మీకోసం నేను హాస్పిటల్లో రూమ్ బుక్ చేస్తా అని వాళ్ళని కొట్టడానికి ఏమైనా కనిపిస్తాయేమో అని చుట్టూ చూసింది. కానీ అక్కడ ఏమీ లేవు. ఏంటి పాప మంచి హార్ట్ మీద ఉన్నావు, కూల్ బేబీ కూల్, అయినా మనలో మనకు ఈ గొడవలు ఎందుకు బంగారం, చక్కగా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటే పోలే. ఏ మాటకు ఆ మాట, ఆడపిల్లలు కోపంగా ఉంటే ఇంకా అందంగా ఉంటారు, నువ్వైతే అంతకు మించి అందంగా ఉన్నావు. నేను ఇలా చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది తెలుసా, నాకు నీలాంటి కంచెలాంటి అమ్మాయి అంటే మహా ఇష్టం అన్నాడు వాళ్ళలో ఒకడు నందు చేయి పట్టుకుని. ఏరా థీఫ్ my son, ఈ నందు చేయి పట్టుకుంటావా, నువ్వు అయిపోయావురా నా చేతిలో అని వాడి చేయిని గట్టిగా కొరికింది. వాడు కెవ్వుమని అరిచి నందు చేయి వదిలిపెట్టాడు. చెప్తా ఉండండి మీ పని అని నందు తన చున్నీని తీసి కింద పరిచి అక్కడున్న రాళ్ళను పోగేసి అందులో వేసి గట్టిగా కట్టి, మీ కంటికి నేను పాపలా కనిపిస్తున్నానా, నన్ను కూల్ చేస్తారా, ఏంటమ్మా నాలాంటి కంచంటే ఇష్టమా నీకు, ఉండండి ఉండండి ఈ కంచంటే ఏంటో మీకు చూపిస్తా అని వాళ్ళని ఆ రాళ్ళు కట్టిన చున్నీతో చితక్కొట్టింది. పాపం వాళ్ళు నందు కొట్టే దెబ్బలకి లబోదిబోమన్నారు. అక్క మమ్మల్ని క్షమించు, నీ గురించి తెలియక నీతో పెట్టుకున్నాం, మమ్మల్ని వదిలే అక్క, మేము వెళ్ళిపోతాం అన్నారు చేతులు జోడించి. ఏంట్రా ఇంతకు ముందే కదరా పాప పేపర్ అని ఏదేదో అన్నారు, ఇప్పుడేంటి అక్క అంటున్నారు, ఇంతలోనే అంత మర్యాద?
ఇంకో రెండు దెబ్బలు వేస్తా ఉండండి, మర్యాద ఇంకా పెరుగుతుందేమో అంది. ఆ పని మాత్రం చేయకక్క, ఇంకో రెండు దెబ్బలు తగిలితే చచ్చేలా ఉన్నాం, ఇంకెప్పుడు నీ జోలికే కాదు ఏ అమ్మాయి జోలికి వెళ్ళం అని కాళ్ళ బేరానికి వచ్చారు. అది అలా రండి దారికి, దెబ్బకి మీకు పట్టిన దెయ్యం దిగింది, ఇక దిక్కులు చూడకుండా వచ్చిన దారినే వెళ్ళండి. ఇంకోసారి మీలా ఇలా ఎవరినైనా ఏడిపిస్తూ నాకు కనిపిస్తేనా అదే మీకు ఆఖరి రోజు అవుద్ది అంది వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ. ప్రామిస్ అక్క, ఇంకెప్పుడు ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళం, all Indians are our sisters అక్క, ఇక మేము ఇదే స్లోగన్ని ఫాలో అవుతాం, బాయ్ అక్క, మేము బ్రతికుండగా నీ కంటపడం అని ఇద్దరు బ్రతికి జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయారు. నందు వాళ్ళని చూసి నవ్వుకుంటూ నాతోనే పెట్టుకుంటారా అని తన చున్నీలో కట్టిన రాళ్ళు పడేసి చున్నీ సరిగ్గా వేసుకుని, అయ్యో అనవసరంగా వాళ్ళని పంపించేశానే, లిఫ్ట్ ఇమ్మంటే ఇంటి వరకు లిఫ్ట్ ఇచ్చేవాళ్ళుగా, ఇప్పుడు ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉండగా, ఏంటి శివంగి ఇంకా ఎవరిని కొట్టాలా అని ఆలోచిస్తున్నావా, పులుల్లాంటి మగాల్ని పిల్లులను చేసి పంపించావుగా అన్నాడు ప్రణవ్ తన కారుని జారబడి. అటు తిరిగి కూర్చున్న నందు, ఎవరబ్బా మనల్ని పొగుడుతున్నారు, ఈ గొంతు ఎక్కడో విన్నట్లుందే అని వెనక్కి తిరిగి అక్కడున్న ప్రణవ్ను చూసి, హలో ఆపద్బాంధవుడు గారు మీరా? పోకిరి వెధవలు నన్నే ఏడిపించాలని చూశారు, కానీ నేనే రివర్స్లో వాళ్ళకి 4 వడ్డించి పంపించాను, ఇంతకీ మీరేంటిక్కడ అంది నందు. నేను రోజు ఆఫీస్కి వెళ్ళే దారి ఇదే, అయినా ఈ టైంలో నువ్వేంటిక్కడ అన్నాడు ప్రణవ్. ఏం చెప్పమంటారు నా బాధ, ఆ రాక్షసుడు నన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అంది నందు. రాక్షసుడా? రాక్షసుడెవరు అన్నాడు ప్రణవ్. రాక్షసుడు అంటే దేవ్ సార్, ఆయన గారికి నేను పెట్టుకున్న ముద్దు పేరు అనుకోండి అంది నందు. అవునా, వాడికి తగ్గ పేరే పెట్టావు అన్నాడు ప్రణవ్ నవ్వుతూ. ఏంటి సార్ నవ్వుతున్నారు, నా పరిస్థితి చూస్తే నవ్వొస్తుందా? నవ్వితే నవ్వారు, కొంచెం అలానే నవ్వుతూ నన్ను కొంచెం మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా ప్లీజ్ అంది. మీ ఇల్లంటే ఆ దేవిల్లే కదా, సారీ నాకు వాడింటికి రావడం ఇష్టం లేదు అన్నాడు ప్రణవ్ అంతలోనే సీరియస్ అయి. అయ్యో ఆపద్బాంధవ్ గారు, మీరు ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇంటి ముందు దింపితే చాలు ప్లీజ్ అండి, మీరు కాదంటే నేను నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాలి అంది. తను అంత రిక్వెస్టింగ్గా అడిగేసరికి ప్రణవ్ కాదనలేకపోయాడు. సరే కారెక్కు అన్నాడు కారు డోర్ ఓపెన్ చేస్తూ. నందు కారెక్కుతూ ఆగి, ఆపద్బాంధవుడు గారు నేను మిమ్మల్ని నమ్మచ్చా అంటే ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, ఈ మధ్య చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, అందుకే ఎవరినైనా నమ్మాలంటే భయం వేస్తుంది అంది. ప్రణవ్ నవ్వుతూ, అయినా నీకు నమ్మకంతో పనే ఉంది, ఏదైనా తేడా వస్తే నువ్వు మహంకాళి అవతారం ఎత్తుతావు కదా అన్నాడు. హా అది కూడా నిజమేలే, అయినా మీరు మంచి వాళ్ళని నాకు తెలుసు, మీరు మమ్మల్ని మార్నింగ్ నుంచి కాపాడుతూనే ఉన్నారు అంది కారు ఎక్కి కూర్చుంటూ. ప్రణవ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే నందు నాన్ స్టాప్గా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. ఏంటండి నేను మాట్లాడుతున్నా మీరేం మాట్లాడరు అంది నందు. నువ్వు నాకు ఆ ఛాన్స్ ఎక్కడిస్తున్నావు, అయినా నిన్ను వాడు ఎలా భరిస్తున్నాడో అర్థం కావడం లేదు అన్నాడు ప్రణవ్. హలో సార్, ఆయన నన్ను భరించడం కాదు, అలాంటి రాక్షసుని భరిస్తున్నాను, నేను గ్రేట్ అంది నందు. నువ్వు కూడా తక్కువేం కాదులే, వాడు రాక్షసుడైతే నువ్వు రాక్షసివి అన్నాడు ప్రణవ్ మనసులో. ఏంటి సార్ మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, ఇంతకీ మీకు రాక్షసుడికి మధ్య ఏం జరిగిందో చెప్పండి అంది నందు. జరిగింది మళ్ళీ తలుచుకోవాలని నాకు లేదు అన్నాడు ప్రణవ్ దేవ్ ఇంటి ముందు కారు ఆపుతూ.
సరే ఆపద్బాంధుడు గారు, మీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు, ఎనీవే thanks అన్నాడు అంది నందు. అప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకు నన్ను ఆ పేరుతో పిలుస్తున్నావు అన్నాడు ప్రణవ్. అంటే మమ్మల్ని ఆపదల నుండి రక్షించారు కదా, అందుకే. మనం కలవాలి అని ఉంటే మళ్ళీ కలుద్దాం, ప్రస్తుతానికి బాయ్ అండి అని లోపలికి వెళ్ళిపోయింది. ప్రణవ్ ఒక్క నిమిషం ఆ ఇంటిని చూసి కార్ స్టార్ట్ చేశాడు. ఇంతలో వికాస్ నుండి అతనికి కాల్ వచ్చింది. ప్రణవ్, పాప మీద అటాక్ ఎవరు చేయించారో తెలిసింది, నీకు వాడి ఫోటో సెండ్ చేస్తున్నాను చూడు, దేవు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇప్పుడే వాడి దగ్గరికి వెళ్తున్నా అన్నాడు. సరే వాడి ఫోటో నాకెందుకు, వాడి సంగతి దేవు చూసుకుంటాను అన్నాడు. అది కాదురా, వాడిని ఎక్కడో చూసినట్లుంది కానీ గుర్తుకు రావడం లేదు, నువ్వు చూడు, నువ్వేమైనా గుర్తుపట్టగలవేమో అన్నాడు వికాస్. సరే నేను చూసి నీకు మెసేజ్ చేస్తా అని ఆ ఫోటో చూసి వెంటనే కారు ఆపి, యోగి నువ్వా, నువ్వు పాపను చంపాలనుకున్నావా, ఇక నిన్ను ఆ దేవుడు కూడా వాడి నుండి రక్షించలేడు అనుకుని కారు స్టార్ట్ చేశాడు. దేవ్ ఒక పెద్ద బంగ్లా ముందు కారు ఆపి కోపంగా లోపలికి వెళ్ళి యోగి అని అరిచారు ఆకాశం దద్దరిల్లేలా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.